నా పేరు రంగన్న. నేను జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి ఆదోని నియోజకవర్గపు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీ ద్వారా ప్రజలకు నా యొక్క విన్నపములు ఏమిటంటే, మీరందరూ తప్పకుండా మా పార్టీకి ఓటు వేసి వేసి గెలిపిస్తే మీకు ఉండే సమస్యలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పి మీ ద్వారా వాళ్ళకు హామీ ఇస్తున్నాను. నేను గ్రామాల్లో, టౌన్లో మొత్తం తిరిగాను. వాళ్ళ మొట్టమొదటి సమస్య మంచినీటి సమస్య, తర్వాత పారిశుద్ధ సమస్య, తర్వాత వలస సమస్య. ఈ మూడు ప్రధానమైన మెయిన్. అది ఫస్ట్ వచ్చి ఆదోని పట్టణంలో ట్రాఫిక్ సమస్య. ఈ గ్రామాల్లో అయితేనేమి వాళ్ళు ఏం చెప్తారంటే, మాకు పది రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నవి, అది కూడా ఎక్కడో ఒక కిలోమీటర్ పోయి దూరం తెచ్చుకోవాలా. మళ్ళీ ఇంతకుముందు గత ప్రభుత్వాలు అయితేనేమి ఇంటింటికి పొలా వేయించి మంచినీళ్ళు సరఫరా చేస్తామన్నారు, అది నెరవేర్చలేదు. మాకు చాలా ఇబ్బంది ఉంది, మీరన్నా మాకు నెరవేర్చని చెప్పారు. మేమేం చెప్పామంటే, మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పకుండా మొత్తమొదటి సమస్య ఇదే తీరుస్తాము. ఒకవేళ అధికారం రాకపోతే కూడా ఏమి మేము వచ్చే అధికార పార్టీతో ఒత్తిడి చేయించి ఈ పనులు చేస్తాము. తర్వాత రెండవది ఏమందంటే, మురికి నీళ్ళు వాళ్ళ ఇళ్ళ కాడ ఎక్కడెక్కడ ఆగిపోతున్నారు, దానివల్ల అంటురోగులు వస్తున్నవి. ఈ అంటురోగుల వల్ల ఏమైందంటే, మన ఆదోనికి వస్తే ఆదోనిలో సరైన వసతులు లేవు. వాళ్ళు ఏ చిన్న జబ్బు వచ్చినా కూడా కర్నూలుకు రెఫర్ చేస్తారు. ఆ కర్నూలుకు పోలేక ప్రైవేట్ హాస్పిటల్కి పోయి నా డబ్బులు ఎక్కువ తక్కువ వాళ్ళ హాస్పిటల్లో పేమెంట్ చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దాన్ని కూడా మేము చెప్పామంటే, మీరు చెప్పిన వాట వాస్తవమే, కానీ ఆదోనిలోన హాస్పిటల్తో ఉన్నాయి కానీ సరైన మౌలిక వసతులు లేవు, సరైన స్టాఫ్ లేదు. మేము అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి మా పార్టీ తరఫున ప్రయత్నం చేస్తాము, మీకు మెరుగైన వైద్యం అందిస్తామని చెప్పాము. తర్వాత పట్టణ పట్టణ సమస్యలకు వస్తే ముందుగా ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్య చాలా విపరీతంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడో ఒక వంద ఏళ్ళలో కింద వేసిన రోడ్లే ఇప్పటి వరకు అవే మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఒక ఆటో పోతే ఇంకో ఆటో పోవడం లేదు, ఒక స్కూటర్ నిలబెడితే ఇంకో స్కూటర్ పోవడం లేదు. అలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది కాదు ఇప్పుడు ఇప్పుడు కాదు, ముప్పై ఏళ్ళ నుంచి ఈ సమస్య ఉంది. మరి ముప్పై ఏళ్ళ నుంచి ఏలైన ప్రభుత్వాలకి ప్రజలు విన్నవించుకుంటున్నారు. కానీ ఈ ఏలైన ప్రభుత్వాలు ప్రజలు విన్నపాలు పట్టించుకోకున్నట్ల వాళ్ళకు ఏది అవసరమో అది చేస్తారు, కానీ ప్రజలకు ఏం అవసరమో చేయడం లేదు. కాబట్టి మా పార్టీ అధికారం వచ్చిన వెంటనే ముందుగా మేము పట్టణ ప్రణాళిక డెవలప్మెంట్ ఎంతవరకు వీలైతే రోడ్లు మనం ఎంతవరకు విస్తరణ చేస్తో అంతవరకు విస్తరణ చేసి దాంట్లోనే అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ అయితేనేమి, తర్వాత ఫుట్పాత్ అయితేనేమి, తర్వాత పార్కింగ్ ప్లేస్ అయితేనేమి, అవన్నీ వసతులు కల్పిస్తాం. అధికారంలోకి వచ్చిన వెంటనే ముందుగా గ్రామాలకు తాగునీటి, సాగునీటి వసతిని ఫస్ట్ ప్రయారిటీ కింద కల్పిస్తాము. తర్వాత తర్వాత వలసలు వెళ్ళకుండా ఇక్కడే ఆదోనిలోనే ఇండస్ట్రీలు ఏర్పాటు చేసి వాళ్ళకి పూర్తి పని దినాలు పని కల్పిస్తాము. తర్వాత పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా మరొక ఎస్ఎస్ ట్యాంక్ కట్టించి ఇక్కడ పట్టణ ప్రజలకు కూడా తాగునీటిని అందిస్తాము. ఇప్పుడు ఉండే మనకు ఒక ఎస్ఎస్ ట్యాంక్ ఉంది, ఒక రామచల్ ఉంది, దాంట్లో పూడిక బాగా నిండిపోయింది. అవి తీయాలంటే వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి మనకు అవకాశం లేదు. కాబట్టి ఇంకొక ఎస్ఎస్ ట్యాంక్ కట్టిస్తే ఈ వాటరు దాంట్లో ఫుల్గా నింపేస్తే అవి వాడుతుంటారు. తర్వాత ఇవి ఖాళీ చేసి ఇవి కూడా పూడిక తీపిచ్చి అవి కూడా మేము ఫుల్ఫిల్ చేసి మొత్తం రాబోయే పది సంవత్సరాలకు వాటర్ సరిపోయేంత ఎస్ఎస్ ట్యాంక్ కట్టించి ప్రజల నీటి దాహత తీరుస్తాం. కే రంగన్న, నేను జై భీమ్రావ్, నా పేరు కే రంగన్న, నేను జై భీమ్రావ్ భారత్ పార్టీ తరపు నుంచి ఆదోని నియోజకవర్గపు శాసనసభ్యునిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు కోటు గుర్తు. ఆదోని ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ తప్పకుండా ఓటు వేసి వేయించి గెలిపిస్తారని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.